ఉందిలే ముందుందిలే.
నీలి కన్నుల నీడలలోన దొర్ర వయసు దారులలోన కరిగిపోయే తరుణమేదో ఉందిలే ముద్దు.
మూడు వచ్చినట్టే ఉంటుందండి, ఆ మూడుని తినేస్తుంది.
డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాగా.
డబ్బులు ఒక పని చేయండి, కింద వేస్తాను తీసుకోండి.
ఏమండి?
కింద వేస్తావా? కింద వేయటమైంది బావగారు.
డబ్బులు కింద
ఆహా అట్లా అంటారా? సరే వేయండి.
అట్లా అంటే మరి ఎట్లా అంట?
ఏందో కింద వేస్తానంటే ఏందో అనుకున్నాను.
ఇగో ఈరోజు మీకు కాయిన్స్.
మాకు కాయిన్సా?
చిలక పచ్చ కోక పెట్టిన అది కేక, చిలక పచ్చ కోక పెట్టిన అది కోక, తోడి లేక బాలచంద్రుడా.
కన్ను వచ్చినది కాక అందుకోవే పాలమీగడా, రారా ఉల్లాస వీరుడా, ఈ సొక్కుమార నీదేనా పట్టు పావడా.
రారా ఉల్లాస వీరుడా, ఈ సోకుమాడ నీదేనా పట్టుపావడా. చిలక పచ్చ కోక పెట్టిన అది కేక,
చిలక పచ్చ కోక పెట్టినది కేక, తోడులేక బాలకృష్ణుడా,
రెండు జల్ల కైక రచ్చినావు.
రారా ఉల్లాస వీరుడా. ఈ సొక్కు.
ఏమనుకోకే, ఏమనుకో. ఇదిగో
ఇదిగో నువ్వు పద్దా కట్టే తిరిగట్టే ఊపుతున్నావు ఏందో
కాదు, ఈ పాట కాకుండా అలా పాట లేదా? లంగా ఎత్తు లంగా ఎత్తు అది లేదా? నువ్వు ఇంక అంతవరకు రాలేనట్టుంది. అప్రెంటిస్ ఎత్తిన దాకా రాలేదు.
నేర్చుకోవాలా?
పోనదో జారిందమ్మా జారిందమ్మా జారిందమ్మా
ఏందది?
జారు పైట
అబ్బో
ఎవరిది
నీదొద్దులే, మొత్తం అంతా మొత్తం అంతా జారిపోయింది.
జారి? మాకేం జారింది?
మీరు ఏమన్నండి, మిమ్మల్ని కూడా అన్నాడండి. మీకేమండి సూపరు కేక్ హండ్రెడ్ డేస్. మీ టిక్కెట్ వెయ్యి రూపాయలకి కొంటారు కలికి సినిమా లాగా.
ఏది ఇంకోసారి చెప్పు.
నీకు అరవై పైసల కంటే ఎక్కువ లేదు, మార్కెట్ లేదే, అది రోల్డ్ గోల్డ్.
డబ్బులు
ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే వినాయకరావు గారు, బెల్లంకొండ కోటయ్య గారు ఇక్కడే ఉన్నట్టున్నారు, మాబు గారు ఇక్కడే ఉన్నారు, నరసింహులు గారు ఇక్కడే ఉన్నారు. నా పరిస్థితి ఎలా ఉందంటే ఫస్ట్ ఎంట్రీ ఎలా ఉన్నాను, ఇప్పుడు ఇస్త్రీ చొక్కా జేబీ బొక్క అంతా అయిపోయిందన్నమ్మా, అంతా అయిపోయిందమ్మా. కోప కోకదులుపుకోయి మాలచ్చమ్మ అన్నట్టు.
ఏమండి, ఫస్ట్ బజారుకు పెట్టిన బలుపులాగా ఉండేవాళ్ళు, ఇప్పుడు బర్రిగ పట్టిన అదే.
బర్రెకు పట్టిన జోరీగలాగా ఉన్నాడు.
ఏమండి వచ్చాను, కనీసం ఈ రోజైనా నన్ను ఏదైనా చేసి పంపించండి.
ఏం చేయమంటారు?
మీకు తెలుసు, మళ్ళీ మేము ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
పాలు కావాలా, పళ్ళు కావాలా, పాలు పళ్ళు తోటి పడుచు పిల్ల కావాలా?
వట్టి విడలి చిందులయ్యాలి, దాచుకున్న అందాలు దోచుకెళ్ళాలి.
ఏమండి కావాలా, పళ్ళు కావాలా, పాలు పళ్ళు దాటి పడుచు పిల్ల కావాలా,
చిందులెయ్యాలి, దొంచి పెట్టాలి, దాచుకున్న అందాలు దోచి పెట్టాలి.
ఏడులా
కాళ్ళల్లో ఏమి ప్లేట్లు లేబట్టి సరిపోయింది, కానీ ప్రసాదం లేకపోతే ఎత్తడు ఎత్తడు అయిపోయేదండి. ఇంకా వేస్తున్నాను తీసుకోండి.
వేసుకోండి,
టెన్
చిన్నగా.
థర్టీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ నైంటీ ఫైవ్ వంద.
ఆయన ఇష్టం. ఏమి లెక్కలు? వంద.
ఏమండి ఇంతేనా ఇంకేమన్నాయా?
ఏమండి?
ప్రస్తుతానికి ఇంతే.
మీరు వస్తూ వస్తూ ఒక జేబులో పెట్టుకుంటారా? ఒక జేబులో పెట్టుకుంటారా?
అంటే ఈ మధ్య బస్సులో ప్రయాణం చేశాం, ఆ మూట అనుకొని ఏ మూట కొట్టేసాం,
ఆహా, అయితే మూట కొట్టేశారా?
అందుకు మూటలు తీసేసాం.
బావగారు ఎంత సార్ కింద?
ఓయ్ I love you రా, ఎంత చక్కగా బావగారు అంట.
ఏం వద్దులే, అన్ని జారిపోయినా అది ఇదని. లవ్ you అటు లవ్ you. చూడండి, అలా కింద పడేశారేమిటి? ఎంత అవి? ఎంత?
వంద.
వందా? నీ బొందా. ఆ శ్రీ మహాలక్ష్మిని అలా కింద పడేశారేమిటి? చివరికి మీ గతి ఏమవుతుందో తెలుసా
అట్లో పెసరట్లు, అట్లో పెసరట్లు, అమ్మ అట్లో పెసరట్లు, అట్లో పెసరట్లు అని వీధి వీధి తిరుగుతూ అడుక్కోవాల్సి వస్తుంది.
అంటూ.
ఏమండి పెసరట్లే అమ్ముకుంటాను, భారతదేశానికి ప్రధానమంత్రిని అవుతాను, మీకేం తెలుసు?
ఏమండి
నమస్కారం అండి ప్రధానమంత్రి గారు,
ప్రధానమంత్రి గారు?
నమస్కారం. క్యా మిత్రో క్యా బాతే బోలు.
కాస్త మమ్మల్ని పట్టించుకోండి.
పట్టించుకోవడానికి పెట్టించుకోవడానికి వచ్చినప్పటి నుంచి పాటల మీద పాటలు, పాటల మీద పాటలు. ఇంకా తల్లి మీ అమ్మ మొన్న రాలేదు. ఎన్ని పాటలు ఉన్నాయండి మీ వాయిస్లోను? ఓయ్ బాబు, ఆల్ ఇండియా రేడియోకి కూడా ఎఫ్ఎం రేడియోకి ఉన్నావేమో.
ఏమండి ఏది చేసినా మీకోసమేగా.
ఓయ్
ఏమండి?
ఇప్పుడు ఇప్పుడే లైన్లోకి వస్తున్నాయి. ఏడిది?
ఏమి లేదండి. నీవు నా పక్కనుంటే హాయి, నీవు లేకుంటే చీకటి రేయి.
పోతే పోనీయండి ఎదవ సొమ్ములు. ఏమి సుఖము ఏమి సుఖము, అట్టై రొట్టై ముట్టై.
ఆ కన్నులలోనా. అబ్బా
అబ్బా
అబ్బబ్బా,
ఏమి కళ్ళండి,
ఏం కలర్ అండి.
కలర్ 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 ఏం నలుపు మాత్రం కలర్ కాదండి,
ఏం అబ్బా
నేనేమన్నానండి?
నలుపే అతి వలుపు. ముందు మా ఇద్దరిని కలుపు.
కలపటానికేగా ఉంది.
ఎన్నో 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 కిరణాలు మెరిశాయి, నీవు నా పక్కనుంటే హాయి, నీవు లేకుంటే చీకటి రేయి. ఆ కన్నులలోనా ఎన్నో ఎన్నో నువ్వు నా పక్కనుంటే హాయి.
దీని మీదకి ఎక్కు, దీని మీదకి ఎక్కు, ఎక్కించుకుంటా.
ఎందుకు ఎక్కించుకుంటావా?
వస్తే ఎంతకైనా షంటింగ్ షంటింగ్ ఇంజిన్లా తగులుకున్నావు.
నాకు డబ్బులు ఇస్తే నేను పోతాగా.
మనిషి కనబడటం పైన వెనకాల ఎక్కిపోతుందండి. నేను దేనికోసం వచ్చానే?
బావా బావా డబ్బులు
ఓయ్ కోబా, డబ్బులు లేవే.
లేనప్పుడు ఎందుకు వచ్చా?
వసని అమ్మ కడుపు మాట, ఫోన్పే కూడా డబ్బులే, పేటిఎం డబ్బులే, గొల్లగొల్ల పేలోను డబ్బులే,
గుల్ల గుల్ల పే నా కాడ లేదు బావా.
గూగుల్ పే ఏంటి అందులో వేస్తానని చెప్పండి మొన్నని.
గూగుల్ పేనా?
ఎందులో వేస్తారు?
అదే గూగుల్ పే
అందులో వేస్తారా?
అందులో వేసేస్తే మీకు వచ్చేస్తాడు, కింగ్ అని ఉంటుంది. డబ్బులు పడిపోయిన సుబ్బారాయుడు డబ్బులు పదివేలు, సుబ్బారాయుడు డబ్బులు ఐదు వేలు అని పడతాయి.
అయితే నాకు ఒక ముద్దు పెట్టండి, వెళ్ళిపోతా.
పడతాయా?
ముద్ద ఎక్కడ?
ఇక్కడ
అక్కడ ఎవడైనా పెడతాడు. డిఫరెంట్గా ఉండాలి చెప్పండి, ఏదో ఒక మంచి పోజులోను.
పోనీ మమ్మల్ని పెట్టమంటారా మీకు?
ఓయ్ బాబోయ్, ఇది ఇది ఎంకరేజ్మెంట్ అంటే.
అయితే అమ్మను పిలుచుకొస్తా ఇప్పుడే.
పెట్టించుకోవడం కాదు, పెట్టాలా.
అదే అమ్మొచ్చి పెట్టింది నీకు.
అమ్మ నోరు తెరిచింది అనుకో, ఒంగోలు బస్ స్టాండ్ అంత ఉంటుంది. ఇప్పుడు ఎక్స్టెన్షన్ కూడా చేసేవారు.
ఏమండి పెట్టమంటారు, తెస్తానంటే వద్దంటారు.
ఓయ్
మీ సావు మీరు చావండి, పోండి, నేను పోతున్నా.
ఎక్కువసేపు నిలబడదండి, పని అయిపోతే పోతుందండి. వేసిన డబ్బులు ఎవడు తెస్తాడు?
నేనున్నాను కదండి, తీసి చేతికి ఇవ్వండి.
ఆ మొక్క వేసేటప్పుడు ఉండాలి. వెయ్యమండము మీ వంతే, తీసేమండము మీ వంతే. వేయడం అంటే వేస్తాం కానీ తీయడం అంత త్వరగా అవ్వదండి.
ఎందుకనండి?
మాకు ముందుకు బెండింగ్ కష్టం, మా పరిస్థితులు మాకుంటాయి.
ఏమో మీరు తీస్తారా, మా అమ్మని పిలవమంటారా?
వద్దు మీ అమ్మను వద్దండి. ఇంత సున్నితంగా చెప్పిన తర్వాత మళ్ళీ మీ అమ్మమ్మ ఎందుకు వస్తుందండి ఇక్కడికి?
ఏమండి మీకు మీకు బరస్ట్ అయిందండి.
ఓయ్, అవడానికి అవకాశం లేదండి.
అది బరస్ట్ అయింది బావకి.
దయ ఇలా రా, లోపలికి వెళ్ళి సూది దారం తీసుకొని రా.
ఎక్కడ
ఎందుకు?
మాకు బరస్ట్ అయితే పర్వాలేదు, మీకు బరస్ట్ అయితే పెద్ద వరస్ట్.
మాకేమి కాదు, మా అమ్మ దగ్గర చాలా పొడుగుతుందండి గడ్డపార.
ఏడిది గడ్డపారా, ముందు నువ్వు తప్పించుకో.
గడ్డపార ఎందుకు? చూడండి, మాకేమి చినగవు, ఏమి కావు. చూడండి ఎంత విశాలంగా ఉన్నావు.
విశాలంగా ఏసీలు అలాగే ఉంటాయండి, చల్లగా కింద నుంచి పై పొడి పెట్టాలి మీకు.
ఏంటి
సరే కానీ అక్క,
ఏమండి?
తీసి చేతికివ్వండి.
ఆయన గోల ఏందో చూడవే, నువ్వు ఒకదానివి.
శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన.
అయ్యో శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన, ఎన్ని వచ్చాయిరా
అయ్యయ్యో ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన, ఎన్ని కష్టాలు.
ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయనా. చిల్లరై అయ్యో బయటికి తీయండి, బయటికి.
లోపల ఉన్నాయండి.
ఏమిటి ఎత్తినందుకు కూలు తీసుకుంటున్నారా ఏమిటి? ఇవ్వండి ఇవ్వండి.
కాదు ఇస్తాను,
చెల్లి తల చెదిరిపోయింది బావగారు, తలదువమ్మ.
అమ్మా ఇటీ బాబా
ఇవ్వండి అనాలి. ఇవ్వండి ఇవ్వండి, మీ అమ్మమ్మ ఒకటి దాచిపెట్టిన డబ్బులే ఇవ్వండి ఇవ్వండి.
ఇవ్వరా
నాకు ముందుకే కానీ పై వెనక్కి ఉండదు.
ఇవ్వరా ఇవ్వరా
ఇది బాగుంది వాయిస్. ఏది మళ్ళాను ఏంటి
ఇవ్వరా డబ్బులు.
ఏమండి?
అబ్బా ఏం వాయిస్తున్నారు.
ఏమండి ఈ పాటి దానికి నా మిడిచిపాటు
ఓయ్ మరి లేకపోతే ఆ బాడుకో భవానీ శంకరం గారి కోసమా?
అట్టే మాట్లాడితే పళ్ళు రాదు.
ఏం మాట్లాడుతున్నావు, ఏమనుకుంటున్నావు?
నీకు పౌరుషం పుట్టుకొచ్చింది.
మా బావగారు
ఆడు అరిగిపోయిన టైరు ఏమీ లేదు అక్కడ.
మరి మీరు
నేను ఇంకా అరుగుతున్నాను, మొదటి నుంచి అరుగుతున్నాను.
అరిగే
ఏమున్నాయండి తీసుకొచ్చాను, ఎలాంటి వేసుకొని వచ్చేవానండి, ఏమీ లేదు ఇక్కడ. పైన ఒకటి కిందన ఒకటి.
అవి కూడా ఉండవు వెళ్ళేలోపు, వెళ్ళేలోపు అవి కూడా ఉండవు.
బావా
ఉండకపోతే మరీ మంచి. అయినా ఈరోజు ఏదో ఒకటి చేసి పంపించండి.
ఏం చేయమంటారు?
మీకు తెలుసు ఎక్స్పీరియన్స్. అమ్మ చెప్ప ఏంటి
షో.
షో ఎక్కడే ఇచ్చారే, షో షో అంటుంది. ఏమండి ఈరోజు వెళ్ళేలోపు ఏదో ఒకటి చెయ్యండి.
ఏం చేయమంటారు?
మీకు అసలు విషయం చెప్పలేదు కదూ.
ఏమిటండి?
మా నాన్న
ఏంటి బావా,
అది వెనకాలేంటి సరిపోయింది అంటున్నాడు అతను.
మా అమ్మకి సాలలేదంట.
లోపల ఒక వ్యాపారం జరుగుతుందండి. అంటే డబల్ థియేటర్లు ఉన్నాయండి. ఆ ఆ థియేటర్ ఆ థియేటర్ పనిచేస్తుందా?
ఆ థియేటర్ మామూలు థియేటర్ కాదు.
టూరింగ్ టాకీస్ ఎంతమంది అయినా ఉంటారు అక్కడ. ఎవరో ఇందాక ఒక అతను చూశానండి. గురుగారు ఉన్నారా? ఆవిడ అక్కడే ఉందండి గొడవలో.
సుబ్బయ్య గారు బావగారు
బావగారు అని మళ్ళీ సుబ్బులు కబ్బులు అంటే
కాదండి, మిమ్మల్ని ఏదో చేయమని అడిగారు.
ఏదో ఒకటి చేసి పంపించండి.
ఏం
నేను చేస్తాను బావా.
నా కర్మ కాకపోతే గోదావరికి టికెట్ తీసుకున్నానండి, పలాస ప్యాసింజర్ ఎక్కమంటుందండి.
అసలుకి చెయ్యమని అడుగుతారు, చేస్తానన్న వాళ్ళం చెయ్యనీరు. ఏమిటా గుసగుసలో
ఏమండి ఊర్లో నా మీద చాలా బ్యాడ్ టాక్ ఉంది.
ఏమిటో అది?
ఏంటి వీళ్ళు ఇల్లు వదలటం లేదు, సుబ్బారావు రావడం రావడం డబ్బులన్నీ తగలేసుకుంటున్నాడు, ఏమైనా అయిందా లేదా అంటున్నారండి.
ఏమిటి
దానికి ఏమైనా సాక్ష్యం చెప్పాలి కదా అవతలోళ్ళకి.
అందుకని మమ్మల్ని ఏం చేయమంటారు?
మీకు తెలుసు కదా, ఏదో ఒకటి తెలుసు కదండి. చేసి పంపిస్తే ఇంక నాకు వాటర్ ఫుల్ అయిపోద్దండి.
సుబ్బులు
సుబ్బులు
బావా
చింతలు
సుబ్బులు
ఇక్కడ లవ్ అవుతుంది. మళ్ళీ అనండి.
సుబ్బులు.
చింతలు.
అబ్బా ఎంత తీయని.
అబ్బా
గంటలు గంటలు గంటలు.
కంకల గంతల వెనకాల బొంతలు ఇలా ఏమో గడుపు మాడా. ఏమండి చెప్పండి.
ఏమండి? సువి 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 చూడర చిన్నోడా, నువ్వే కావాలిరా. సువి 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 చూడర చిన్నోడా, నువ్వే కావాలిరా. అసలే నా వయసు లేత, ఆపై చలిగాలిని మోత. అసలే నా వయసు లేత, ఆపై చలిగాలిని మోత. ఆ ఇకపై మన బతుకే మోత.
ఓహో, ఏం మూతది?
తాషాణ మోత. తాషాణ మోత
తాషాఢం మూత.
అంటే ఏంటండి? మీకు తెలీదా?
తాషాఢం మూత గురించి తెలియదా?
తెలీదండి.
Do you know తాషాఢం మూత?
అంటే ఏంటండి?
తాషాఢం మూత అంటే తెలీదా?
తెలీదు, చెప్పరా?
నాకు తెలీదు.
సువి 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 చూడర చిన్నోడా, నువ్వే కావాలిరా. సువి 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 చూడర చిన్నోడా, నువ్వే కావాలిరా. కదిలే కన్నుల్లోన నీవే, మెదిలే గుండెల్లోన నీవే.
ఓహో
కదిలే కన్నుల్లోన నీవే, మెదిలే ఇకపై కింద పైన నీవే.
అవునా? మరి లోపల కింద మీద అన్నారు.
మీరు పైన ఉంటారా కింద ఉంటారా? పైన
పైనే ఉంటాను, పైనే ఉంటాను.
పైన ఉండకూడదండి.
ఏమి ఏమెందుకు ఉండకూడదు?
అయ్యో ఉండకూడదండి. అబ్బా నా మాట
నేను పైన ఉండాల్సిందే, నేను పైన ఉండాల్సిందే.
అది కాదండి. మీకు ఎలా చెప్పాలండి?
నోటితో చెప్పండి.
పైన పైన అయితేనే బాగుంటుందండి, పై బెర్త్ అయితేనే బాగుంటుంది, ఎవరితో సంబంధం ఉండదు. కింద బెర్త్ అనుకో ప్రతి ఒక్కడు వచ్చి కుదరండి, తెల్లవారిపోయింది కూర్చోవాలి కూర్చోవాలంటాడు. పైనే కరెక్ట్. మీది అంతేనా? మీది పైనే.
పైన అంటే ఏంటో తెలుసా? శంకుది గంట కొట్టడమే.
ఏదో ఒకటి కొట్టినవాడిని పర్వాలేదు.
అక్కడ కూడా మీరు
ఏంటి అంతసేపా? గంట సేపే? పైన కూడా గంట సేపా?
ఆ గంట కాదు, పైన ఉన్నటువంటి పాడోడు కట్టి మోసుకెళ్తారు అది.
సువి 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 చూడర చిన్నోడా నువ్వే కావాలిరా.